నమస్కారం, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో Palvancha print and electronic media society నూతన కార్యవర్గం ఎన్నిక స్థానిక కేటీపీఎస్ కాలనీలో రాష్ట్ర గిరిజన సంక్షేమ ఉద్యోగుల సంఘం భవనంలో నిర్వహించడం జరిగింది. 26 మంది సభ్యులతో కార్యవర్గాన్ని రూపొందించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులుగా గుండ్రు వేణు, ప్రధాన కార్యదర్శిగా కుమ్మరి రమేష్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ ఈ సమాజంలో మీడియా అనేది ఫోర్త్ పిల్లర్ అని, నేటి సమాజంలో మీడియా రంగంలో రాణించాలని తపనతో ఎంతో మంది యువత మీడియా రంగాన్ని ఎన్నుకోవడం జరుగుతుందని అన్నారు. కొందరు ఇలాంటి వారిని అణచివేతకు గురి చేస్తున్నారని, విలేకరులపై దాడులు చేయడానికి పూనుకుంటున్నారన్నారు. ఇల్లందులో ఓ మీడియా ప్రతినిధిపై సామూహిక దాడి జరిగిందని, అలాగే హైదరాబాద్లోని సినీ నటుడు మోహన్ బాబు విలేకరులపై దాడి చేశారని గుర్తు చేశారు. ఇలాంటి తరుణంలో మనందరం మీడియా రంగంలో కలిసికట్టుగా ఒకే తాటిపై ఉండి కలిసికట్టుగా పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ సమావేశంలో గౌరవ అధ్యక్షులుగా J Madhu, S Pullarao, V Durga Prasad, గౌరవ సలహాదారు మాజిద్ ఖురేషి, ఉపాధ్యక్షులుగా N Prasad, joint secretary G Parthasarathi, B Satish Kumar, ట్రెజరర్లు G Sivakrishna, K Srinivas, G Narahari ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ మెంబర్స్ పాల్గొన్నారు.
కొంచెం దగ్గర అన్న, మీరు కూడా రండి. ఒకసారి చూడండి.
ఓకేనా?
news Vamsi.
ఇప్పుడు ఇక అందరం ఓకేనా? మామూలుగా అందరూ ఓకేనా?